సార్, autism అనేది మనం ఇది మైల్డ్, మోడరేట్ లేదా సివియర్ అనేది మనకి ఎలా తెలుస్తుంది? ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి వాళ్ళకి ముఖ్యంగా?
మైల్డ్ autism అంటే కొంచెం పర్వాలేదు, అప్పుడప్పుడు రెస్పాండ్ అవుతాడు, తర్వాత రెస్పాండ్ కాడు, that is mild అంటాం. సో ఎక్కువసార్లు రెస్పాండ్ కాడు, బట్ అప్పుడప్పుడు రెస్పాండ్ అవుతాడు, that is మోడరేట్ అంటాం.
హుహు.
అస్సలు రెస్పాండ్ కాడు అనే దాన్ని సివియర్ అంటాం.
ఓకే.
అంటే వాళ్ళ యొక్క రెస్ట్లెస్నెస్, రెస్పాన్స్ని బట్టి, వాళ్ళ యొక్క కమ్యూనికేషన్స్ని బట్టి ఆ సిచ్యువేషన్ని మనం అంటే కనుక క్లినికల్గానే దీన్ని డయాగ్నోసిస్ చేస్తాం.
రె రెస్పాన్స్‌ని బట్టి మనం ఓకే.
ఈ ఈ కండిషన్ని ఎస్టిమేట్ చేయడానికి, డయాగ్నోసిస్ చేయడానికి క్లినికల్గా మాత్రమే, అంటే కనుక చూసిన తర్వాతనే డిసైడ్ అవుతుంది. There is no investigations, there is no అసలు చాలామంది అంటారు మా బాబుకి ఎంఆర్ఐ తీపిద్దాము లేకపోతే ఏం చేసినా నార్మల్ వస్తాయి.
okay. అవును. అలాంటివేం అవసరం. ఓకే.
ఈవెన్ హీరింగ్ టెస్ట్ చేయించుకుంటారు చాలామంది అసలు వాళ్ళ. ఎందుకంటే మీకు ఎన్నెన్న ఆస్తులు ఉండొచ్చు, ఎంతన్నా అసలు మ్యారేజ్ కంటే ముందు మంచి లైఫ్ అనుభవించవచ్చు, మ్యారేజ్ కూడా ఒక వండర్ఫుల్గా జరగచ్చు. బట్ పిల్లల విషయం ఇట్లా జరిగేసరికి that is the వాళ్ళ సడన్గా ఒక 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 బ్రేక్డౌన్ సిచ్యువేషన్లోకి పేరెంట్స్ వెళ్ళిపోతారు.
హ్మ్.
It is it is అంటే కనుక ఇప్పుడు మీ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నా మీరు ఎదుర్కోగలరు, బట్ మీ ఫ్యూచరే లేకపోతే, మీ ఫ్యూచరే డిస్టర్బ్ అవుతుందంటే కనుక so that is a very painful condition.
అవును. అవును. సార్, ఈ autism అనేది ఆహ్, ఏ ఏజ్ వరకు మనం చూడొచ్చు?
అది జనరల్గా వన్ అండ్ హాఫ్ ఇయర్లో మనకు దాదాపుగా వన్ ఇయర్కే గుర్తుపట్టచ్చు, వన్ అండ్ హాఫ్ ఇయర్కి ఇంకా గుర్తుపట్టచ్చు.
ఓకే.
సో ఒక ఎక్స్పర్టైజ్ డాక్టర్ అయితే కనుక సిక్స్ మంత్స్కి కూడా గుర్తుపట్టచ్చు. ఎట్లా గుర్తుపట్టచ్చు అంటే కనుక వాళ్ళ హెల్త్ కండిషన్స్ హిస్టరీ తీసుకుంటే తెలుస్తుంది.
ఓకే. ఓకే.
సపోజ్ ఇక్కడ కొంచెం కొంచెం సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి, బట్ కన్ఫర్మ్డ్గా autism లేదు, బట్ ఒకసారి ప్రెగ్నెంట్ టైంలో హెల్త్ ఇష్యూస్ ఏమన్నా కానీ, ఫాదర్కి కానీ ప్రెగ్నెన్సీ కంటే ముందు కానీ ఆ హెల్త్ కండిషన్స్ మనం బేస్ చేసుకొని కోరిలేట్ చేసుకొని మేబీ ఛాన్సెస్ ఉంటాయి ఎక్కువ అని చెప్పొచ్చు.
హ్మ్. ఓకే.
సిక్స్ మంత్స్కి గుర్తుపట్టచ్చు, వన్ ఇయర్ గుర్తుపట్టచ్చు, వన్ అండ్ హాఫ్ ఇయర్కి డ్యామ్ షూర్ గుర్తుపట్టచ్చు. ఏం లేదు, కమ్యూనికేషన్ సరిగా లేదు, సో రెస్పాన్స్ సరిగా లేదు, మన మాట వినడం లేదు, ఏకాగ్రత లేదు అని ఎప్పుడైతే మనం కనుక గుర్తుపడితే కనుక డెఫినెట్గా there is a chances and this type of problems.
Okay. Sir, మీరు చాలా ఏళ్ల నుండి ట్రీట్ చేస్తున్నారు autism పేషెంట్స్‌ని. ఇంతకు ముందు గతంలో autism డి డిజార్డర్స్ గాని పేషెంట్స్ ఎలా ఉండేవాళ్ళు? ఇప్పుడెలా ఉన్నారు? ఏదైనా డిఫరెన్సెస్ మీరు అబ్జర్వ్ చేసారా?
ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కోసం మెడిసిన్స్ ఎవరైతే ఎక్కువ వాడుతున్నారో, ప్లస్ హెల్త్ కండిషన్స్ కోసం, పీరియడ్స్ కోసం పీసీఓడి ప్రాబ్లం కానివ్వండి, థైరాయిడ్ ప్రాబ్లం కానివ్వండి, రక్తహీనత ప్రాబ్లం కానివ్వండి, ప్రెగ్నెన్సీ కంటే ముందు.
ఓకే. ఓకే.
సో ఎప్పుడైతే మనిషి మెడిసిన్స్ వాడడం మొదలు పెట్టాడో ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువవుతున్నాయి. గత టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే అసలు ఇండియాలో మెడిసిన్స్ ఉంటే తక్కువ వాడేవాళ్ళు, ఇప్పుడు జనరేషన్గా ఎక్కువ వాడుతున్నారు. ఇప్పుడు జనరేషన్ ఎక్కువ వాడితే ఫ్యూచర్లో ఈ కేసెస్ ఇంకా విపరీతంగా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకే. సో, ఈ ఇవన్నీ మెయిన్‌గా మెడిసినే అంటారా? అంటే మెడిసిన్స్ మనం తీసుకొనే ఓకే.
ఖచ్చితంగా హెల్త్ కండిషన్స్.
ఓకే.
ఇప్పుడు మీరు మెడిసిన్ వాడారు సపోజ్, So మీ హెల్త్ అనేది డిస్టర్బ్ డిస్టర్బ్ అయినందుకు మెడిసిన్ వాడారు, ఆ డిస్టర్బెన్స్ ఇంకా ఎక్కువ అవుతుంది.
Yeah! Okay.
అంటే మీరు ఏం మెడిసిన్ వాడలేదు చిన్నప్పటి నుంచి అంటే మీకు ఏం ప్రాబ్లమ్స్ రావు. మన బాడీ అనేది సెల్ఫ్ ఇమ్యునైజేషన్ డెవలప్ చేసుకోవడానికి చాలా రెడీగా ఉంటుంది.
ఓకే.
మీరు ప్రతి దానికి ఇప్పుడు జలుబు చేసింది, మీకు మెడిసిన్ వాడారు, సో దాని ఇంపాక్ట్ అనేది జలుబు అనేది మళ్ళీ మళ్ళీ వస్తుంటుంది, మళ్ళీ కాఫ్ వస్తుంది, మళ్ళీ వస్తుంది.
ఓకే.
సో ఈ విధంగా మీ హెల్త్ కండిషన్ అనేది కంపల్సరీ. అంటే కనుక మెడిసిన్ అనేది ఏమవుతుంది, సెల్ కోర్ని డిస్టర్బ్ చేస్తుంది, ఇంటర్నల్ సిస్టమ్ని డిస్టర్బ్ చేస్తుంది.
ఓకే.
మనం ఎక్కడైతే స్ట్రాంగ్ ఉంటామో ఆ సెంటర్ పార్ట్ని డిస్టర్బ్ చేసేసరికి ఆ మెడిసిన్ ఎఫెక్ట్ వలన ఎక్కువ కేసెస్ అంటే ఇంకా హెల్త్ కండిషన్. ఈవెన్ ఈవెన్ ఇప్పుడు విలేజ్లలో చాలామంది ప్రెగ్నెన్సీ కంటే ముందు రక్తహీనత, రక్తం ఎందుకు రక్తహీనత రావాలా?
అవును. అనీమియా అంటుంటారు.
రాకూడదు. రక్తహీనత అనేది మనిషికి రాకూడదు.
ఓకే.
ఆ రక్తహీనతకు కూడా కారణం ఉంటుంది, ఒట్టిగా రాదు. ఒట్టిగా మీకు బ్లడ్ తగ్గిపోదు, ఒట్టిగా హిమోగ్లోబిన్ తగ్గిపోదు.
అవును.
మన body is born for to live healthy కండిషన్స్లో బతకనికే ఉంది. సో దీన్ని మనం డిస్టర్బెన్స్ క్రియేట్ చేసుకోవడం వల్ల, దీన్ని మనం తీసుకోవడం వల్ల ఈ ఇంపాక్ట్ అనేది మన ఫ్యూచర్ జనరేషన్ పైన ఎక్కువ పడుతుంది. కాబట్టి that is a more problem.
Okay. Sir, autism ఏదైనా మళ్ళీ దీంట్లో టైప్స్ ఏమైనా ఉంటాయా? Autism టైప్స్‌లో?
అంతే, మైల్డ్, మోడరేట్, సివియర్ ఉంటాయి. బట్ ఏడిహెచ్డిలో కూడా mild A D H D, moderate A D H D, severe A D H D కూడా ఉంటాయి.
ఓకే.
బట్ హైపర్ యాక్టివ్లో మాత్రం higher side high hyper activity, lower side hyper activity అనేది మనం జనరల్గా డయాగ్నోసిస్, ఇవన్నీ డయాగ్నోసిస్ చేసుకోనికి మనం జనరల్గా అట్లా డివైడ్ చేసుకోవచ్చు.
ఓకే. సార్, మనం చూస్తూ ఉంటాము. ఆహ్, చెవిటి వాళ్ళు కానీ, లేదంటే మూగ వాళ్ళు కానీ, మాటలు మాట్లాడలేని వాళ్ళకి కొంచెం స్పెషల్ టాలెంట్స్ ఉంటాయని చెప్పి మనం చూస్తూ ఉంటాం. అలానే autism పేషెంట్స్‌లో కూడా స్పెషల్ టాలెంట్స్ ఏమైనా ఉండే ఛాన్సెస్ ఉంటాయి?
ఉంటాయి. ఇక్కడ కూడా వెరీ గుడ్ క్వశ్చన్. autism పేషెంట్లకు కూడా ఏంటంటే కనుక ఒక విషయం పైన ఫోకసే ఉండదు, బట్ ఇంకో విషయం పైన అతిగా ఫోకస్ ఉంటుంది,
ఓకే.
అతిగా ఫోకస్ ఉంటుంది.
అంటే వాళ్ళకి నచ్చితేనే ఫోకస్ చేయగలుగుతారు.
అతిగా ఫోకస్ ఉండేసరికి దాంట్లో ఎక్స్పర్టైజ్ అయిపోతారు.
ఓకే.
అర్థమైంది మీకు? కామన్ సెన్స్, కామన్ విషయాలపైన అసలు జీరో ఉంటుంది.
ఓకే సార్. అర్థమైంది. Okay.
వాళ్ళకి ఇష్టమైన వాటిపైన మాత్రం విపరీత. ఒక ఒక పేషెంట్ ఉన్నాడు, సో త్రీ ఇయర్స్ బాయ్, మొత్తం స్పేస్లో ఏం జరిగేది మొత్తం చెప్తాడు, ఎన్ని గ్రహాలు ఉండేది మొత్తం ఆ లైన్ ఆ లైన్ కూడా కరెక్ట్ చెప్తాడు. ఎప్పుడు వాళ్ళ మదర్ చెప్పాలి ఆ విషయం.
So he is autism autism patient.
autism autism Patient మొత్తం స్పేస్లో ఇక్కడ మూన్ ఉంటుంది, ఇక్కడ మార్స్ ఉంటుంది, ఇక్కడ ప్లూటో ఉంటుంది, ఇక్కడ మెర్క్యూరీ ఉంటుంది, ఇక్కడ సన్ ఉంటాడు, ఇదంతా సోషల్ సిస్టమ్, దీని దేని పక్కన ఏది ఎక్కడ ఉంటుంది, ఎవ్రీథింగ్ ఆర్డర్ వైజ్ వాడు అరేంజ్ చేస్తాడు.
Oh!
అటువంటి వాటిపైన ఎక్కువ ఇష్టం.
Okay. Okay.
అది మదర్ ఎప్పుడు చెప్పలేదు, స్కూల్లో ఎప్పుడు చెప్పలేదు. అంటే వాళ్ళకి ఆ ఇష్టాన్ని ఎప్పుడో అక్కడ ఇక్కడ యూట్యూబ్లో చూసి అక్కడ ఇక్కడ తొందరగా వాళ్ళు గ్రాస్పింగ్ ఎక్కువ ఉంటుంది ఇష్టమైన వాటి ఇక్కడ.
Okay. Okay.
So అటువంటి అంటే చెప్తున్నా, ఇవన్నీ కూడా కొంచెం బెటర్ అయితే వాళ్ళు ఆ స్పేస్ విషయాన్ని ఒక ప్యాషన్గా ఎంచుకొని కూడా రేపొద్దున సైంటిస్టులు కూడా కావచ్చు,
హుహు. హ్మ్.
దాంట్లో ఎక్స్పర్టైజ్ అవుతారు. ఆ నాలెడ్జ్ కామన్ పీపుల్కి ఉండదు. అంటే మనం ఏదైతే ఎక్కువ ధ్యాస పెడతామో, ఏదైతే మనం ఎక్కువ ఇష్టంగా చేస్తామో దాంట్లో ఎక్స్పర్టైజ్ అయిపోతుంటాం. సో సేమ్ వేలో వాళ్ళు డబల్ ధ్యాస ఉండడం వల్ల, వాళ్ళకి ఎక్కువ ఉండడం వల్ల they are going to the more side. But common sense విషయంలో, కామన్ విషయాల్లో they are zero, even negative అని చెప్పొచ్చు. అట్లా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
జనరల్గా autism ఉన్న పేషెంట్స్కి ఇప్పుడు మీరు చెప్తున్నారు హోమియోలో మందులు ఉన్నాయి అని చెప్పి. సో ఓన్లీ మెడిసిన్సేనా, లేకపోతే వాళ్ళ చుట్టూ పరిసరాలు ఎలా ఉండాలి, వాళ్ళని ఎలా చూసుకోవాలి?
డెఫినెట్గా మెడిసిన్సే కాదు, ఇక్కడ సరౌండింగ్లో మదర్ యొక్క ట్రైనింగ్ సిస్టమ్ ద్వారా కానివ్వండి, తండ్రి యొక్క రెస్పాన్సిబిలిటీ ద్వారా కానివ్వండి, ఇవన్నీ కూడా అక్కడ పిల్లవాని యొక్క అంటే కనుక వాళ్ళకి ఏదో ఒక వీక్నెస్ ఉంటుంది. ఆ వీక్నెస్ని పట్టుకొని మనం డెవలప్ చేయొచ్చు వాళ్ళని కొంచెం.
ఓకే.
కొందరు పిల్లలు autism పిల్లలకు భయం ఉంటుంది, ఆ భయాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు కంట్రోల్ చేయొచ్చు.
ఓకే. ఓకే. ఏమైనా పర్టికులర్గా ఇట్లా సెషన్స్ ఏమైనా ఇస్తారా హాస్పిటల్స్లో ఆటి autism పేషెంట్స్కి?
నా దగ్గర థెరపీస్ అనేటువంటి సిస్టమ్ దగ్గర లేదు. But I'm not against of any therapies. Therapies వలన, ట్రైనింగ్ సిస్టమ్ వల్ల it is very much useful, చాలా వరకు బెటర్ అవుతుంది. కానీ but it is not going to treat.
Okay.
ప్రాబ్లాన్ని treat చేయడం వేరు, ప్రాబ్లాన్ని కంట్రోల్ చేయడం వేరు.
ఓకే.
అంటే మనం థెరపీస్ అనేటువంటిది మంచిదే, థెరపీస్ అనేటువంటిది చాలా వరకు బెటర్గా బెటర్మెంట్ కనిపిస్తుంటుంది. బట్ అవన్నీ కూడా ట్రైన్డ్ సిస్టమ్. మనం నీ పేరేం చెప్పంటే అవే చెప్తాడు. బట్ మనం ఇంకొక రకంగా అడిగితే వాళ్ళు చెప్పలేరు. అంటే మనం వాళ్ళని ఒక ట్రైనింగ్ సిస్టంలో కొద్ది కంఫర్టబుల్ పొజిషన్ తీసుకురావచ్చే కానీ బట్ ఫార్ ప్రాబ్లమ్ని పూర్తిగా ట్రీట్ చేయాలి అంటే కనుక there is only the choice is homeopathy.